ఆకులో ఉండేది కూడా పెట్టుకోండి. ఆకు ఆకు. ఫస్ట్ అది కింద పెట్టండి చెప్తా. అది ఆకులో ఆకులో ఉండేది.
అది ఉంచేద్దాం అక్కడ.
అన్ని దాంట్లోనే వేసేస్తే అయిపోద్ది. మళ్ళీ రెండు సార్లు ఎందుకు తిరగడం?
అట్లా.
ఇట్రా, అన్ని దాంట్లో పెడతా ప్లేట్లో. మళ్ళీ రెండు రెండు సార్లు దేనికి?
ఉండు ఉండు.
వదిలే.
అయ్యయ్యో,
ఏం కాదు, ఏం కాదు, ఆగు, టెన్షన్ పడకు. నువ్వు సరిగ్గా పట్టుకో ప్లేటు రెండు చేతులతో.
వాళ్ళు పారిపోయారండి ఇక్కడి నుంచి.
ఇంక పద.
ఇదిగో ఇదిగో అదిగో కాయ.
అది అది ఆకు లేదు, ఆకు లేదు, అట్లే పట్టుకొని అట్లే
అది వదిలే, ఇంక ఏం కాదులే, వదిలే, ఇంక వదిలే పద. కాకి కానీ ఏదన్నా వచ్చి తింటది.
కాయ తెస్తే ఎవరొకరైనా తీసుకుంటారమ్మా. కాయ తీసుకో.
ఉండని ఇంకా కాయ అది ఈ కాకులకు పెట్టు.
మరి ఫోటో తేవద్దా?
ఫోటో ఎందుకు అక్కడ ఉండని, ఫోటో ఏమవుద్ది? అది అక్కడ పెడితే ఎవరు తినరని తీసుకోమంటున్నా. అక్కడ కాకి కానీ కుక్క కానీ ఏదో ఒకటి వచ్చి తింటది, కడుపు నింపుకుంటుంది.
ఇక్కడ పెడతా.
ఇక్కడ పెడతావా?
వద్దు, నీటిలో వద్దమ్మా, ఏ ఒకటి తింటాయి.
ఎందుకు నీళ్ళలో వదలరు, ఏదన్నా తినాలి.
ఇట్లా ఇట్లా అట్లా సైడ్ పెట్టేసి,
అక్కడ
అక్కడ పెట్టి.
లేదంటే పైన పెట్టేసాను. ఓకే,
పైన పెడదాం. ఓకే.
ఓకే, అక్కడ వదిలే. ఇగో
అట్టే ఇంకా సరిగా పెట్టిన కొబ్బరి.
ఫోటో ఎక్కడ పెట్టొచ్చిన?
ఫోటో ఎందుకు ఉండని అక్కడే.
అయ్యో, అక్కడ ఉండి పెట్టి పట్టుకెళ్ళిపోతారు.
ఎవరు పట్టుకెళ్తారు?
ఫోటో కట్టించి నాకు ఇస్తారంట కదా.
అది కట్టించుకుంటావా?
ఇది కాదు,
కట్టించు.
అది
ఇంకోటి కట్టి.
ఇంకోట పోన్లేదు పోన్లేదు, సంతోషం.
జిరాక్స్, అది కలర్ జిరాక్స్, అది పాడైపోయింది ఆల్రెడీ నీళ్లు పడి. వేరే ఫోటో కట్టిస్తారు లేదా?
ఆయి ఆరోగ్యాలతో చల్లగా ఉంది.
చల్లగా ఉంది. కానీ గొప్పగా చేశారు.
చీదండి చీదండి.
కానీ ఇలా చేయటం ఫస్ట్ టైం ఇదే. అందులో దసరా పూట దేవతలకు పెడతారమ్మా, మంచిది. ఏంటంటే కొడుకులన్నా తల్లి మొగుళ్ళన్నా ఎవరు పోయినా సరే పితృదేవతలు కానీ పెడతారు, ఏది ఇష్టమో అది పెడతారు.
ఈరోజు ఇలా చేయడం కారణం ఏమమ్మా?
చాలా సంతోషం. ఏం చూడండి, నేను చేస్తున్నా.
ఇన్ని రోజులకి మీ గుండెలో బాధ తీరినట్టుంది నాకు.
ఈరోజు ఇలా చేయడం కారణం ఏమి?
ఫస్ట్ యాక్షన్ చేశానమ్మా, తర్వాత బాధ వచ్చింది,
ఇలా
5 లక్షలు మర్చిపోయింది.
మర్చిపోయా.
చేయడానికి కారణం ఏమి?
కారణం ఏంటంటే అది మీ అదృష్టం, కొడుకులు అనిపించుకున్నారు, కొడుకులే చెయ్యాలి.
ఎవరు తెచ్చారు?
నువ్వే ఫస్ట్ డాక్టర్, సెకండ్ మన రాజుబాబు.
రాజు
బాధ అనిపించింది.
నల్లబాబు
నల్లబాబు
కూర్చో బండి మీద కొంతసేపు, అలసట వస్తుంది.
కొంచెం బాధపడకు, కొంచెం హ్యాపీగా ఉండు. కానీ అన్ని గుర్తొస్తుంటేలే నీకు, గుర్తొస్తాయి.
గుర్తొచ్చినాయి. ఫస్ట్ అలా ఏడ్చాను కానీ ఎందుకంటే మీరు అలా బిడ్డల్లా అసలు కొడుకు ఏమీ చేయకపోయినా మీరు చేశారని బాధ వచ్చింది.
కూర్చోమంటే కూర్చో.
నేను ఎందుకంటే ఆయన అలా తిట్టారని నేను ఏం కూడా పెట్టలేదు, చేసిన పాపం చెబిపోతుంది.
అవును,
కానీ పరమేశ్వరుడికి ముందు ముద్దు పెడతాను, ఏదైనా సరే ఏది తిన్నా దేవుడికి పెడతాను, ఈయనకి పెడుతును.
మేము దసరాకి చనిపోయిన పెద్దలకి పెడతాము.
అవును మీరే కదా, అందరూ పెడతారమ్మా, అందరూ పెడతారు, అందరూ.
అలా పెట్టాలని ఆలోచన వచ్చి ఈరోజు ఇలా చేయడం మీకు ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
సంతోషం, నాకు చాలా సంతోషం అనిపించింది. నాకు అందుకే రియల్గా కూడా బాధ వచ్చింది కదా. అలాంటిది కొడుకు, ఆ కొడుకు ఏం చేయడమ్మా, సంవత్సరీకం కూడా చేయలేదమ్మా, సంవత్సరీకం కూడా ఎవరికి భోజనాలు పెట్టలేదు అసలు.
ఎవరిని మనం చెప్పకూడదులే కానీ అదిలే, వాళ్ళు ఏం చేసిండ్రు ఏందన్నది మనకు తెలియదు.
వాళ్ళ గురించి ఎందుకులే, కానీ నువ్వు మంచి పని చేసినావు.
నాకు బాధ అనిపించింది అప్పుడు, పెట్టకపోతే శరణ్ బాబు కూడా బాధపడ్డాడు.
మనది మనం చేసుకోవాలంతే, మనకు శక్తి ఉందే మనం చేయాలి.
అదేమ్మా, అలాంటిది మీరెవరో అసలు మరి అనకూడదు. అసలు బంధం నాకున్నది, అలాంటిది మీకుండి మీరు దసరా పూట పెద్దలకు పెట్టాలని ఆయనకి ఎందుకు వచ్చిందో నాకే అర్థం కాదు. నేను కొంచెం ఈర్ష్యపడ్డా, నేను నాకు చీర పెట్టడం అనేసి వీళ్ళని ఆ మాస్టర్కి పెడుతున్నారు ఏంటి అని అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఓకే అన్న, తర్వాత బాధ అనిపించింది అంతే.
తర్వాత ఏడుపు వచ్చేసింది ఆ ఫోటో చూసి, ఆ జుట్టు చూసి.
చూసి జుట్టు కాదు కానీ ఆయన చచ్చిపోవటం బాధ అనిపించింది అంతే.
నీకు ఇప్పుడు చీర పెడతారు అక్కడ షాప్ దగ్గరికి పోయి. నువ్వు వాళ్ళ షాప్ ప్రమోషన్ చేద్దాం.
అయ్యో అయ్యో ఓకే.
ఇంతకు ముందు చెప్పినా కదా, వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను షాప్ ప్రమోషన్ గురించి.
కానీ మీ మంచి మనుషులకి చాలా చాలా వెరీ వెరీ thanks. ఆయు ఆరోగ్యాలతో కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మీరు ఏది చేసినా సరే రెండొంతులు మీకు లాభం రావాలి.
తాగేటివేనా?
ఓకే, ఖర్చులు పోను చాలు మనకి, అదే ఆశపడాలి మనం. తర్వాత దేవుడి దైవాదానం, నేను అదే కోరుకుంటాను. ఉంటానికి నీడ, తింటానికి తిండి, కట్టుకుంటాను బట్టి ఆయు ఆరోగ్యాలు బాగుండాలి. తర్వాత ఎంత ఇస్తావు ఈయన ఆయన అంటాను అంతే. తర్వాత ఆయన ఇష్టం.
వెళ్దామా వెళ్దామా ఇంకా?
పద పద.
రా,
నా సెల్లేది పద.
ఇదిగో
ఇది పరిస్థితి ఫ్రెండ్స్. అమ్మ ఇట్లా చేయడం మాకు సంతోషంగా ఉంది.
బ్యాగ్ తేలేదా? చాలా సంతోషం అనిపించింది.
చాలా సంతోషకరంగా ఉంది.
బ్యాగ్ అక్కడే ఉంది, అక్కడే ఉంది బ్యాగ్.
Okay bye. ఇంతకీ డాక్టర్కి చేతులు అయితే దండం పెట్టాలి, చిన్నోడైనా సెకండ్ రాజుకు పెట్టాలి చేతులు పెట్టి. ఏంటంటే మర్చిపోకుండా ఈ రోజు ఆయనకి అలా గుర్తొచ్చారంటే అది ఆయన చేసుకున్న పుణ్యం. మనం ఎంతో పాపాత్ముడు తిట్టేశాడు తాగేశాడు అంటున్నాం కానీ చేసాడమ్మా పుణ్యం చేసాడు.
ఆయన చాలామందికి సహాయం చేసిండులే, ఆయనకి ఎంతమందికి సహాయం చేసిండు.
కానీ తాగినప్పుడే బూతులు తిడతాడు, కొడతాడు, అది ఒక్కటే.
కానీ ఆయనకు పేరు మంచిగా ఉంది, అందరి పేరు మంచిగా ఉంది.
మంచి పేరు ఉంది, పేరు మంచిగా. ఇప్పుడు నాకు రాకేష్ మిశ్రా భార్య అని పడిపోయింది కదా, మరి అదే కదా.
అది అది.
నీ మీద జాలి ఉంది ఇప్పుడు అందరికి, జాలి పుడుతుంది.
అది నాకు ఇప్పుడు బాధ అనిపించింది. ఇప్పుడు మీరు పెట్టాక నాకు సిగ్గేసింది. ఇప్పుడు నేను తర్వాత తలకాయ కూర అంటే ఇష్టమైంది చేసి సాజిత్కి ఎలాగ భోజనం పెడతాను, అలాగే ఇంకొకరికి కేకేసి భోజనం పెడితే మనకి ఏంటంటే మీరు పెట్టారని నాకు ఇప్పుడు బాధ కలిగింది, సిగ్గేసింది కూడా. అందుకు నేను తలకాయ కూర వండి ఆయన పేరు చెప్పి పెడతాను భోజనం. ఓకే
మంచి మాట చెప్పినావు కనుక.
అదమ్మా పద.
దా, మంచిలు తాగుతావా?
వద్దు వద్దమ్మా పదండి.
దా.